కలిసి ప్రార్థించడం మన సంబంధాలను ఎలా బలోపేతం చేస్తుంది? దేవుని వాక్యము యాకోబు 5:16 చెప్తోంది, మీ పాపాలను ఒకరికొకరు ఒప్పుకోండి, మీరు స్వస్థత పొందేలా ఒకరికొకరు ప్రార్థించుకోండి. మీరు ఎప్పుడైనా ఇతరులతో కలిసి ప్రార్థిస్తున్నారా? వారికై ప్రార్థించడానికి సమయం దొరుకుతుందా? ఎవరైనా మీ దగ్గరకు వచ్చి సంభాషిస్తున్నప్పుడు వారి కొరకు ప్రార్థన చేయమని అడిగితే అప్పటికప్పుడు ప్రార్థించడానికి ప్రత్యుత్తరం ఇవ్వగలరు. తక్షణ ప్రార్థన మరొక వ్యక్తిని పవిత్ర సంభాషణలో మరియు ఆసక్తికరమైన ప్రోత్సాహ జీవితంలోనికి ఆహ్వానించి నడుపుతుంది. చూడండి, పరస్పర ప్రార్థనలో కలిసి ప్రార్థించే వారి మధ్య బంధము ఏర్పడుతుంది. ఎందుకంటే ఒక స్నేహితునితో లేక అప్పుడే కలిసిన వ్యక్తితో ప్రార్థించినప్పుడు మీ ఆలోచనలు, భావాలు ఒకరితో ఒకరు కలిసి దేవుని వద్ద సంభాషించవచ్చు. నిజానికి ఇందులో కొంత భావోద్వేగానికి గురి అయ్యే పరిస్థితి ఉంటుంది. దేవునితో ఒక నిలకడ సంభాషణ మనల్ని ఆయనకు దగ్గర చేస్తుంది మరియు స్నేహితుల కొరకు వారితో కలిసి నిలకడగా ప్రార్థించినప్పుడు వారి జీవిత అవసరతలను తెలియజేస్తుంది. లూకా సువార్తలో యేసు నిలకడ ప్రార్థన గూర్చి చెప్తూ, అది ఎలాగంటే ఒక స్నేహితుని ఇంటికి మధ్యరాత్రి వెళ్లి అతను లేచి మీ యొక్క అవసరతను సంధించేంత వరకును తన తలుపునొద్ద వేచి ఉండేంత రీతిలో మన స్నేహితులకు సహాయపడే రీతిలో ఆ సహాయమునందించే వారిగా ఉండొచ్చు. ఎందుకంటే వారి యొక్క అవసరత మరింతగా మనం గుర్తించగలం. అది ఎంతో ఆశీర్వాదకరం. ఇంకెప్పుడైనా మీ స్నేహితుడు మీకు రాసినా సంప్రదించినా, నేను విచారంగా ఉన్నాను, ఉత్సాహంగా ఉన్నానంటే మీరు వారితో కలిసి ప్రార్థించగలరు. ఆ క్షణమే ఒక చిన్న ప్రార్థన చేస్తూ, యేసయ్యా, నా స్నేహితుని ఆదరించండి. వారి జీవితంలో వారికేర్పడిన తీవ్రమైన వేదనను బట్టి నాకంటే మీరు వారిని అధికంగా ప్రేమిస్తున్నారని తెలుసు. చూడండి, కలిసి ప్రార్థించడం వల్ల మన మధ్య దేవుని ప్రసన్నతను గుర్తించగలము. ఇలా మనం చేయడము ద్వారా ఆయన సత్యమును, నిరీక్షణ మరియు ఆదరణను జ్ఞాపకము చేసుకోవచ్చు. ఇలా ఒకరికొకరు కలిసి దేవుని సన్నిధిలో చేరినప్పుడు మనమందరము కూడా సాధ్యమైనంత వరకు లోతుగా మనము ఎదగగలము. ఈరోజే అటువంటి వ్యక్తి కొరకు మీరు ఆగి వారి కొరకు ప్రార్థిస్తారా? అటువంటి వ్యక్తిని కనుగొనండి. దేవుడు మిమ్మలను బహుగా ఉపయోగించి ఆశీర్వదించునుగాక. God bless you.